మిధున దేవాలను కలపడానికే రిషి ఫారిన్ నుండి వచ్చాడు అన్న నిజాన్ని అందరి ముందు బయటపెట్టింది మిథున తల్లి లలితమ్మ. ఒక్కసారిగా అందరూ ఊహించని షాక్లోకి వెళ్ళిపోతారు. అందులోనూ మిథున తల్లి లలితమ్మ చెప్పిన కొన్ని నిజాలైతే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాయి. రిషి రావడానికి గల కారణం కూడా లలితమ్మే. లలితమ్మ రిషికి ఫోన్ చేసి మొత్తం నిజాన్ని చెప్పి, అలాగే దేవ మిథునుల కాపురం ఏమైపోతుందో నాకు భయంగా ఉంది అని చెప్పి వాళ్ళ అత్తయ్య ద్వారా ఈ మొత్తం కథని ఒక మలుపు అయితే తిప్పింది లలితమ్మ. ఒక్కసారిగా కథలో ఎంత పెద్ద ట్విస్ట్ అంటే అసలు ఊహించిన ట్విస్టే జరిగిందని చెప్పొచ్చు. భానుకి ముందుగానే దేవుడు ఒక సూచకంగా తను అనుకుంటున్న పెళ్లి కార్డు కింద పడిపోవడము, కాలిపోవడము అయితే జరుగుతుంది. అంటే డైరెక్ట్గానే దేవుడు నీకు దేవాతో పెళ్లి జరగదు అన్నట్టుగా ఆ కార్డు ద్వారానే చెప్పేశాడు. ఆ బాధలో ఉన్న భానుకి ఏది ఇదేంటి ఇలా జరిగింది, ఈ గుడిలో చాలా పవిత్రమని చెప్తారు, అటువంటిది ఈ గుడిలో అందులో పూజారి పూజ చేసి ఇచ్చిన పెళ్లి కార్డు కింద పడిపోయింది, నాకేదో తేడాగా ఉంది, కొంచెం భయంగా ఉంది అంటే అదేం లేదులే అని అయితే చెప్తూ, ఇక మిథున అక్కడ ఉండడం చూసి భాను వాళ్ళ అమ్మ ఏమంటుందంటే కొన్ని పాపిష్టి కళ్ళు పడ్డాయి అందుకే ఇలా జరిగింది, అయినా ఏం కాదు మీ పెళ్ళిని ఎవరు ఆపలేరు అని అయితే తనకు ధైర్యం చెప్పి తీసుకొని వెళ్తుంది. అయితే ఇక్కడ రిషి పేరెంట్స్ ఫ్లైట్లో వస్తున్నారు, ఇంకొక టూ అవర్స్లో వచ్చేస్తారు అని చెప్పాడు కదా, కరెక్ట్గా ముహూర్తం టైంకి వచ్చేస్తారు అని. కానీ ముహూర్తం టైంకి వాళ్ళు రారు. ఇదంతా కావాలనే జరిపిస్తున్న నాటకం అన్నమాట. మొత్తం లలితమ్మ తోనే ఇదంతా అయితే జరుగుతుంది. లలితమ్మకి అలాగే హరివర్ధన్ వాళ్ళమ్మ అలాగే రిషి వీళ్ళందరూ కలిసి ఈ నాటకం అయితే ఆడుతున్నారు. రిషికి మొత్తం నిజం తెలిసే వాళ్ళిద్దరిని కలపాలి అని ఇదంతా చేస్తున్నారనమాట. ఇందులో ముఖ్యంగా ఎవరు ఉన్నారు వీళ్ళకి సపోర్ట్గా అంటే శారదమ్మ కూడా ఉంది, అంటే దేవా వాళ్ళ తల్లి కూడా ఉంది. ఏమి తెలియనట్టుగానే అందరి ముందు మామూలుగా ఉంటూనే దేవా మిథునులు కలవాలని, వాళ్ళ మధ్యలో ఉన్న ప్రేమ బయటపడాలని, అందరికీ తెలియాలని, ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అన్నట్టుగా వాళ్ళు ఉండాలి అన్నట్టుగా ఇదంతా అయితే నాటకం ఆడుతూ ఉన్నారనమాట. అయితే చెప్పిన వెంటనే రిషి వాళ్ళ అమ్మ కానీ, రిషి కానీ, అలాగే రిషి వాళ్ళ అమ్మమ్మ కానీ వీళ్ళందరూ అర్థం చేసుకొని మిథున పడుతున్న బాధను దూరం చేయాలి అని అయితే రిషిని పంపించడం అయితే జరుగుతుంది. అయితే ఇక ఏంటి రిషి ఇంకా మా పేరెంట్స్ లేట్గా వస్తున్నారు, లేట్ అవుతుంది, ఇంకా ముహూర్తం టైంకి తీసుకోవాలి కాబట్టి వీళ్ళు కూడా నాకు పేరెంట్స్ లాగానే వీళ్ళతో తాంబూలాలు తీసుకోండి అన్నట్టుగా చెప్పి ఇక రిషి పక్కన కూర్చొని దేవ వాళ్ళ అమ్మ నాన్నలతో తాంబూలాలు తీసుకుంటారనమాట. ఈ మిథున ఏంటి, తనకి నిజం చెప్పేయాలని అయితే చూస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇన్నిసార్లు డౌట్ వస్తే ఎవరికైనా డౌట్ రాకుండా ఉంటుందా? అదేంటి మిథున ఫోన్లో మొగుడ్స్ అని సేవ్ చేసుకో అంటే అలంకృత చెప్పిన ఒక అబద్ధంతో నేను చెప్పకుండానే వీళ్ళు నెంబర్ ఎలా సేవ్ చేసుకున్నారు, ఇవన్నీ ఉంటాయి కదా. కానీ ఇది ఆల్రెడీ ఆడుతున్న నాటకం అనమాట. అయితే మిథున ఏంటి, తన మనసులో ఇలాగే అనుకుంటూ ఉంటుంది, నేను దేవా గురించి నిజం చెప్పేసేయాలి, రిషిని మోసం చేయకూడదు అని. అయితే మొత్తం మీద తాంబూలాలు తీసుకోవడం అయితే జరిగిపోతుంది. ఇక భాను వాళ్ళకు కూడా తాంబూలాలు తీసుకోవడం అయిపోయింది కదా, ఇక మా పెళ్ళిని ఎవరు ఆపుతారులే, ఇక ఆపేదేం లేదులే అని. కానీ తాంబూలాలు అక్కడ ఎవరు తీసుకున్నారు? మిథునకి మిథున స్థానంలో కూర్చొని మిథున తల్లిదండ్రులుగా హరివర్ధన్ వాళ్ళు తీసుకుంటే, రిషి తల్లిదండ్రులుగా దేవ వాళ్ళ తల్లిదండ్రులు తీసుకున్నారనమాట. అక్కడ దేవా వాళ్ళు తీసుకున్నారు, తల్లిదండ్రులు తీసుకు ప్లాన్ ప్రకారము పద్ధతిగా పెళ్లి జరగాలి అన్నట్టుగా ఇక దేవ పేరెంట్సే తాంబూలాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మిథునకి దేవాకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అన్నట్టుగా అనుకోవచ్చు అనమాట. అయితే రిషిను అలాగే లలితమ్మ మాట్లాడుకోవడం మిథున వింటుంది. అత్తయ్య ఇంకొన్ని రోజులేను, మీరు అనుకున్నట్టు ఖచ్చితంగా జరుగుతుంది, మిథున జీవితం చక్కబడుతుంది అని అయితే మాట్లాడుతూ ఉంటే, అంటే వీళ్ళిద్దరేం మాట్లాడుకుంటారు అంటే దేవా గురించి మాట్లాడుకుంటారు. దేవా ఆల్మోస్ట్ తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు, మిథున మీద తనకున్న ప్రేమని బయట పెట్టలేక నరకం అనుభవిస్తున్నాడు. ఇక మిథున కూడా అలానే ఉంది. అందుకని ఏ క్షణంలో అయినా సరే దేవ తన మనసులో ఉన్న మాటని మిథునని విడిచి నేను ఉండలేను అన్న పదాన్ని అందరి ముందు చెప్పేస్తాడని అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఆ టైంలో మిథున వెళ్తుంది. అవును మీ ఇద్దరికి పెద్దగా పరిచయం లేదు కదా, వీళ్ళు ఎప్పుడో ఫారెన్లో సెటిల్ అయిపోయారు కదా, మీరేంటి ఇంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు, అయినా ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అని మిథున అడిగితే ఇక ఇద్దరు మాట దాటేస్తారనమాట. ఇక ఆల్మోస్ట్ పెళ్లి టైం దగ్గరకు వచ్చేసరికి ఇక రిషి పెళ్లి కొడుకుగా కూర్చోడు అక్కడ, దేవాని కూర్చునేలాగా ఈ రిషి ఒక ప్లాన్ అయితే వేయబోతున్నాడు. ఆదిత్య గనుక ఈ ప్లాన్ని చెడగొట్టకుండా, అంటే రిషిని మాయం చేసేసి ఆ ప్లేస్లో ఆదిత్య కూర్చొని తాళగట్టేయాలన్నట్టుగా అనుకుంటాడనమాట. ఇక రిషికి చనిపోయాడని, ఇంకా మిథునని ఎవరు పెళ్లి చేసుకుంటారు, నేనే కదా చేసుకోవాలి, మీ కుటుంబ పరువును కాపాడుతానన్నట్టుగా ఆదిత్య ఒక ప్లాన్ వేసుకుంటాడు. కానీ రిషి ఈ లలితమ్మ ఏం ప్లాన్ వేసుకున్నారు, ఈ లోపే దేవాన్ని మార్చాలి, మిథున మీద తనకున్న ప్రేమ ఎంత ప్రేమ ఉందా అనేది బయట పెట్టించగలగాలి అని అయితే అనుకుంటూ రిషి అలాగే లలితమ్మ ఈ జరగబోయే పెళ్లిలో దేవానే మిథున మెడలో తాళి కట్టాలి, అందరి సమక్షంలో, ఆ దేవుని సమక్షంలో, ఇరు కుటుంబాల సమక్షంలో దేవా తాళి కట్టాలినట్టుగా వీళ్ళిద్దరూ అనుకుంటున్నారనమాట. మొత్తం మీద అయితే వీళ్ళిద్దరు కలిసి ఇంత పెద్ద నాటకమే ఆడుతున్నారు మరి.